ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ప్రత్తిపాటి సుబ్బారావు గారు ఈ గ్రామానికి అనేక సంవత్సరాలుగా గ్రామ పార్టీ అధ్యక్షుడుగాను తెలుగుదేశం పార్టీ 83 నుంచి అనేక సేవలు అందించి ఈరోజు ఆ కుటుంబంలోని మన మధుసూదన్ గారికి ఈ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క టెంపుల్ని కూడా డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. దీనికి కూడా అవసరమైన నిధులు రాష్ట్రంలో కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఇప్పుడే ఈఓ గారికి కూడా చెప్పడం జరిగింది. ఏమైనా ఎస్టిమేట్స్ ఉంటే ఏమని చెప్పాను. సిజిఎఫ్ ఫండ్స్ కింద ఏమైనా ఉన్నా కూడా ఈ యొక్క టెంపుల్ని అభివృద్ధి చేయడంలో కూడా నేను కూడా చొరవ తీసుకుంటానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం ఉన్న రోజులైంది. ఈ సంవత్సరం ఉన్న రోజుల్లో చెప్పిన ప్రతి ఒక్క హామీని, ఈ యొక్క సూపర్ 6 పథకాలు ఏదైతే చెప్పామో ఆ సూపర్ 6 పథకాలన్నీ సూపర్ హిట్ చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీ అందరికీ తెలియజేసుకోవాలి.